ఇసుక అక్రమ రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. తాండూరులో ఇసుక మాఫియాని అడ్డుకునే నాదుడే కరువయ్యారు. దీంతో కాగ్న నది వాగులు, వంకల నుంచి పరివాహక ప్రాంతాల వరకు ఇసుకను తోడిస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా అక్రమంగా ఇసుకను తరలిస్తూ డంపింగ్ యార్డులను ఏర్పాటు చేసుకుని రాత్రివేళ అక్కడి నుంచి తరలిస్తున్నట్లుగా సమాచారం. తాండూరు హైదరాబాద్ రోడ్ మార్గంలోని వైష్ణవి మోటార్స్ వెనకాల ఓ ప్రైవేట్ వెంచర్లో 20 నుంచి 35 ట్రాక్టర్ ఇసుకను డంప్ చేశారు. ఇంత యథేచ్ఛగా నిల్వ చేసిన ఇసుకను ఎవరూ గుర్తించకపోవడం అధికారులు ఏం చేస్తున్నారని పలువురు విమర్శలు చేస్తున్నారు. అసలే అంతంత మాత్రంగా భూగర్భ జలాలుండగా ఇసుక అక్రమ రవాణా కారణంగా భూగర్భ జలాలు మరింత అడుగంటిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. సామాన్యులు ఇళ్ల నిర్మాణాలకు ఇసుక అవసరం వస్తే 1.25 లక్ష నిబంధనలు చెప్పేవారు అధికారులు. ఇసుక అక్రమ రవాణాదారుల విషయంలో మాత్రం నోరు మెదపకుండా చోద్యం చూస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. రాత్రి వేళల్లో తరలించే అక్రమ ఇసుక రవాణా సంబంధిత అధికారులకు తెలుసని, మామూలు మత్తులో మునిగారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇసుక బకాసురులు అధికారులు, నాయకులు కుమ్మక్కై అందరూ కలిసి ఈ అక్రమ రవాణా చేస్తున్నారని ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.